ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి 33వ శ్లోకం. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనో నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగ రసికాః భజంతి త్వాం చింతామణి గుణనిబద్ధాక్షవలయా శివాగ్నౌ జుహ్వంత సురభిఘృత ధారాహుతిశతైః. అనువాద పద్యము. అనవరతము దివ్య సుఖమాదగనాదిని నీదు మంత్రముల్ మనసి జయోని లక్ష్ములుగా మార్చి జపింతురు దివ్య భోగులున్ నిను భజింత్రుగా సురమణి గుణమాలిక నక్షమాలగా కొనుచు శివాగ్నిలో సురభిగోఘృతధారలు వేల్చు వేళలన్. తాత్పర్యము. ఓ నిత్యాస్వరూపిణి, రసజ్ఞులు సమయాచారపరులు అగు కొంతమంది పరమయోగీంద్రులు నీ మంత్ర ప్రథమ కూటమునందలి కా ఏ ఈ బీజాక్షరములకు ముందు వరుసగా కామరాజు బీజాక్షరమైన క్లీం, భువనేశ్వరమ బీజాక్షరమైన హ్రీం, లక్ష్మీ బీజాక్షరమైన శ్రీంలను చేర్చి అష్టదశాక్షరిగా జపించుచు చింతామణులు అనురత్నముల చేకూర్చబడిన అక్షమాలికలను హస్తములందు ధరించి శివాగ్ని అని పేరు పొందిన స్వాధిష్టానాగ్నియందు కామధేనువు యొక్క నేతి ధారలు అను ఆహుతులను నిత్యాస్వరూపురాలైన నిన్ను తమ హృదయ కమలములందు నిలిపి హోమము చేయుచు నిన్ను సంతృప్తిపరచుచు తాము నిరుపమాన శాశ్వత మహాభోగమైన సుఖానుభవమును పొందుచున్నారు. అంటే భౌతికము మానసికము అని సుఖము సాధారణముగా రెండు విధాలుగా ఉంటుంది. ఈ సుఖము ఇంద్రియ మానసిక సుఖముల కన్నా మిన్నగా ఉంటుంది. ఉదాహరణ నిద్రాసుఖమును చెప్పుకోవచ్చు. శ్రీకృష్ణుని వేణుగానమునకు గోపికలు పరవశించు స్థితిలో ఉన్న సుఖం కూడా ఇటువంటిదే. ఓం నమః శివాయ.